నమస్కారం, నమస్తే సార్. ఈరోజు పులివెందుల ఐజీ గారులో 3 రోజుల KAP ట్రైనింగ్లో భాగంగా క్యాడర్స్కు రెండవ రోజు ఏదైతే ట్రైనింగ్లో భాగంగా మనం విత్తన గుళికల తయారీ అనే ప్రోగ్రాం చేశాం సార్. ఈరోజు కార్యక్రమంలో భాగంగా ఇక ట్రైనింగ్కి ఎవరైతే హాజరయ్యారో బ్యాచ్ 7, ఈ 7లో ఉండే మహిళలందరి చేత కూడా ఏదైతే TOT trainers ఉండారో ఈ trainers, next model makers, marketing MTs వీళ్ళందరూ కలిసి ఈ ఇక్కడ శిక్షణకు హాజరైన మహిళలందరి చేత కూడా విత్తన గుళికలు తయారీ కార్యక్రమం చేస్తున్నాం సార్ ఈరోజు. ఈరోజు విత్తన గుళికల తయారీలో భాగంగా కావాల్సిన పదార్థాలు వచ్చేసి మనకు ఫస్ట్ బీజామృతము, బంకమట్టి, ఘనజీవామృతం, బూడిద, అలాగే విత్తనాలు, గోనె సంచి తీసుకున్నాం సార్.
మొదట
ఒక బాటిల్లోకి వాటర్ తీసుకున్నాం. వాటర్ బాటిల్కి మూతకు చిన్న రంధ్రాలు చేసి స్ప్రే లాగా వాటర్ బాటిల్స్ కూడా ఒక దాంట్లో నీరు, ఒక దాంట్లో బీజామృతం తీసుకున్నాం సార్. తీసుకొని వాటర్ బాటిల్ మూతకు ఈ విధంగా రంధ్రాలు చేసుకొని స్ప్రే లాగా వచ్చేట్టుగా ప్లాన్ చేసుకున్నాం సార్. ఇప్పుడు ఈ కార్యక్రమంలో మొదటగా మనము ఒక గోనె సంచి తీసుకొని గోనె సంచిలో ఏవైతే విత్తనాలు అనుకున్నామో మొదటగా కంది విత్తనాలు తీసుకున్నాము. ఈ కంది విత్తనాలకు మొదటగా బీజామృతంతో విత్తన శుద్ధి చేస్తున్నాం సార్. సార్ బీజామృతంతో విత్తన శుద్ధి చేసాం సార్. ఇవి ఈ సంచిపట్టులో బీజామృతం విత్తన శుద్ధి బాగా వాటి మీద ఉండే తేమ ఆరేంత వరకు సంచిపట్ట ఇటు అటు కదిలిస్తాము.
నీకు కాదమ్మా.
ఫస్ట్ లేయర్గా బంకమట్టి తీసుకుంటున్నాం సార్. బంకమట్టి వేయండి. చేతితో బంకమట్టి, వాటరు,
ఇప్పుడు వద్దురా.
వాటరు బంకమట్టి, వాటరు బంకమట్టి, ఈ మాదిరి ఓన్లీ బంకమట్టి మాత్రమే 3 లేయర్లు వచ్చే విధంగా చేస్తున్నాం సార్.
గట్టిగా.
లేయరు బంకమట్టి వేసాం సార్. మళ్ళీ సెకండ్ లేయర్ కూడా బంకమట్టి వాటర్ వేస్తూ బంకమట్టి వేసుకుంటున్నాం. ఓకే. తిప్పండి.
ఈ విధంగా విత్తనాలని మనం జారించు
ఈ విధంగా విత్తనాలను ఇటువైపు అటువైపు తిప్పుతూ ఫస్ట్ లేయర్కి బంకమట్టి వేసాము. మళ్ళీ కూడా సెకండ్ లేయర్ కూడా బంకమట్టి వేసుకుంటున్నాం సార్. వేసారా? మళ్ళీ నువ్వు స్టార్ట్ చేసుకున్నాము. సెకండ్ లేయరు బంకమట్టి వేసుకున్నాం. ఇప్పుడు మూడో లేయర్ కూడా మనం బంకమట్టి ఫస్ట్ వాటర్ వేసుకుంటున్నాం. మళ్ళీ మూడో లేయర్ కూడా బంకమట్టి వేయండి. ఇప్పుడు సార్, ఇప్పుడు సార్ అనే వస్తుంది. ఓకే. ఫస్ట్ లేయరు బీజామృతంతో విత్తన శుద్ధి చేసిన తర్వాత వాటర్ పోసుకుంటూ మూడు లేయర్లు బంకమట్టితో చేయడం జరిగింది. ఈ విధంగా మూడు లేయర్లు బంకమట్టి ఈ విధంగా రావడం వచ్చినాయి.
బాల్స్ అనేది తయారు అవుతున్నాయి.
బాల్స్ అయ్యి ఈ విధంగా తయారయ్యి ఇంకా ఫోర్త్ లేయరు మనం ఘనజీవామృతానికి వెళ్తాం.
ఈ ఘనజీవామృతాన్ని మనం పొడిగా చేసుకొని జల్లెడించుకొని తీసుకొచ్చాము. ఇప్పుడు ఫోర్త్ లేయర్గా ఇప్పుడు ఘనజీవామృతాన్ని మనం ఇందులోకి వేస్తున్నాము. ఇలా నీళ్లు జారిస్తూ ఘనజీవామృతం వేసుకుంటూ మనం ఈ విధంగా ఇటు అటు తిప్పుతూ ఉండాలి విత్తనాల్ని.
ఘనజీవామృతాన్ని వేసి ఇటు అటు తిప్పుతున్నాం. తీసాం అంతొద్దు తల్లి. ఒక లేయర్ వేసాము. ఫోర్త్ లేయర్గా మనం ఘనజీవామృతం వేసుకున్నాము. గుళికలు బాగా వచ్చేసాయి. నెక్స్ట్ ఇంకా ఫిఫ్త్ లేయర్గా కట్టెల బూడిద.
కట్టెలు కాల్చి ఎప్పుడైతే మనం ముందు పద్ధతిలో పొయ్యి పెట్టి మంటేసేవాళ్ళం కదా, ఆ బూడిదని బాగా నీట్గా జల్లించుకొని తీసుకురావడం జరిగింది.
ఏదైతే
ఇది బాల్స్లో మనం ఉపయోగించబోతున్నాము. దీని ఉపయోగం గురించి కూడా మనకి ఇప్పుడు తెలియజేయడం జరుగుతుంది. చూడండి ఒకసారి.
ఫిఫ్త్ లేయర్గా మనము కట్టెల బూడిద వేసుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ కట్టెల బూడిద వల్ల ఉపయోగం ఏమంటే పురుగులు పురుగులు తేమను గ్రహించడం అంటే మనం చేసిన ఇత్తన గుళికల్లో ఏదైతే 4 లేయర్లు చేసుకున్నామో ఆ 4 లేయర్లలో ఏదైనా తేమ ఉంటే ఈ బూడిద వల్ల పీల్చుకోవడం జరుగుతుంది. అదే పురుగులు ఏదన్నా కీటకాలు ఆశించకుండా మనం ఈ బూడిద లేయర్ చేసుకున్నామంటే ఇత్తనాలు సేఫ్టీగా ఉంటాయి.
ఆశించకుండా
ఇంకా
ఇది ఒకటే, ఇది కొనడానికి అన్నిటి
ఏది బూడిద
పూర్తిలోనే బంకమట్టిలో చెప్పలే కదా ఈ రెండు.
చెప్పండి.
అందుకని మన లాస్ట్ ఓవరాల్.
ఓవరాల్గా మనకు అన్నీ చెప్పలేదు. ఏదైతే మనం ఇత్తన గుళికల తయారీలో భాగంగా మా మిగతా ఉంటారు, ఏదైతే ఇత్తన గుళికల తయారీలో భాగంగా లాస్ట్ కోటింగ్ ఏదైతే ఉందో బూడిద వేయడం వల్ల ఈ విధంగా వచ్చేసారు మనకు. ముఖ్యంగా ఎక్సలెంట్.
చూసారు కదండి ఏ విధంగా మనం సీడ్ బాల్స్ అనేది తయారు చేయడం జరిగింది. ఇక్కడ అన్నీ కూడా క్వాలిటీతో వేశారు కాబట్టి అన్నీ కూడా విత్తనాలన్నీ కూడా గుళికలాగా తయారయ్యాయి. చూసారు కదా విత్తనం అనేది ఎంత భద్రత అనేది ఇందులో తెలుస్తుంది మనకు. దీని ఉపయోగం ఇప్పుడు ఇందాక మనం అవే ఎందుకు వేసుకోవాలి అనే దాని గురించి కూడా మీకు తెలియజేయడం జరుగుతుందండి. ఇప్పుడు
విత్తనాలను ఏవైతే పెల్టైజేషన్కి అనుకూలంగా ఏ విత్తనాలు అయితే ఉంటాయో ఆ విత్తనాలు మనం తీసుకోవడం జరిగింది. ఈ విత్తనాలను మొట్టమొదటి మనం బీజామృతంతో విత్తన శుద్ధి చేశాము. ఈ బీజామృతంతో విత్తన శుద్ధి చేయడం వలన నేల నుంచి కావచ్చు, విత్తనం నుంచి కావచ్చు తెగుళ్ళు రాకుండా మనం నివారించేదానికి ఆస్కారం ఉంటుంది. అలాగైతే సెకండ్ కోటింగ్ ఏదైతే బంకమట్టి అనుకున్నామో ఈ బంకమట్టి ఏదైతే మనం తీసుకోవాలనుకున్నామో చెరువు మట్టి, చెరువులో ఏదైతే పైన పొరల్లాగా ఏ మట్టి అయితే ఉంటుందో ఆ మట్టిని మాత్రమే మనం తీసుకోవాలి. దాంట్లో ఎందుకంటే ఆ మట్టిలో ఇసుక రేణువులంట ఇవి లేకుండా బాగా బంక కట్టి ఉంటుంది. ఈ బంక మట్టిలో తటస్థ పదార్థం అనేది ఉంటుంది. అంటే తటస్థ పదార్థం అంటే మనం లిగ్నిన్ అని చెప్పుకున్నాం ఇంతకుముందే. ఈ లిగ్నిన్ అనేది ఉంటుంది. ఇంకొకటి కూడా ఉంటుంది సిలికా అని. ఈ సిలికా అనే పదార్థము కఠినత్వం ఎక్కువ ఉంటుంది, అంటే బలం ఎక్కువ ఉంటుంది. బంక కట్టడానికి, ఆ బంక ఆరిన తర్వాత గట్టిగా ఉండడానికి కూడా ఈ సిలికా అనేది బాగా ఉంటుంది. ఈ మట్టి ఒక ఇత్తనానికి ఒక కవచంలాగా కూడా ఉంటుంది. ఎందుకంటే ఇత్తనంలో ఉండే తేమ శాతాన్ని బయటకు పంపించకుండా బయట ఉండే తేమ శాతాన్ని లోపలికి పెట్టడానికి కూడా ఒక ఈ మట్టిలో పొరలు ఉంటాయి కాబట్టి ఈ మట్టి పొరను మనం బంకమట్టిని ఒక 3 లేయర్లుగా తీసుకుంటాము. తర్వాత ఏదైతే మనం అనుకున్నామో ఈ ఘనజీవామృతం మనం ఫోర్త్ లేయర్ అనుకున్నాం. ఘనజీవామృతం ముఖ్యంగా ఇత్తనానికి జీవం కోల్పోకుండా చేస్తుంది, ఇది ఒకటి. అలాగే ఇత్తనంలో ఉండే ఎంజైమ్స్ కావచ్చు, కో ఎంజైమ్స్ను ఎంజైమ్స్గా మార్చి ఇత్తనానికి ఎటువంటి వ్యాధులు రాకుండా ఇత్తనం బాగా మొలకెత్తడానికి, సూక్ష్మజీవుల అభివృద్ధికి కూడా బాగా పనికొస్తుంది. అలాగే ఇత్తనంలో హార్మోన్స్ కావచ్చు, ప్రోటీన్స్ కావచ్చు, విపరీతంగా తయారైతే ఏదైతే నేలలో మనం వేస్తామో విత్తనము వెంటనే మొలకెత్తడానికి సూక్ష్మజీవులు పోషకాలు అనేది దాంట్లో వృద్ధి చెందుతాయి. ఈ దేనివల్ల? ఈ ఘనజీవామృతం. అందుకే ఘనజీవామృతం అనేది చాలా ఇంపార్టెంట్. తర్వాత ఏదైతే నాలుగో లేయర్ అనుకున్నామో ఈ బూడిద, ఈ బూడిదలో ఎక్కువగా కీటకాలు, నెక్స్ట్ పురుగులు, ఈ బూడిద ఉండిందనుకో అంటుకోకుండా. నెక్స్ట్ మనం ఏదైతే 3 లేయర్లు అనుకున్నామో, ఘనజీవామృతం 3 లేయర్లు చేసాం. ఫస్ట్ బీజామృతం విత్తనం చేసాం, తర్వాత ఘనజీవామృతము 3 లేయర్లుగా వేసాం కదా. దాంట్లో ఉండే తేమను, మిగిలిన తేమను ఈ బూడిద అనేది పీల్చుకొని ఇత్తనాన్ని రచించడానికి కూడా ఆస్కారం ఉంది. నెక్స్ట్ భూమిలో చల్లిన తర్వాత అక్కడ పురుగులు కావచ్చు, కీటకాలు కావచ్చు, ఇత్తనాన్ని తినేదానికి ఆస్కారం లేకుండా కూడా ఈ బూడిద అనేది కాపాడుతుంది. ముఖ్యంగా ఈ ఇత్తనాలు మనం ఈ ఏదైతే 5 లేయర్లు అనుకున్నామో ఇత్తనానికి 5 లేయర్లు మనము దీనికి పెట్టుకోవాలి. ఇత్తనం ఎంతైతే ఉందో అన్ని లేయర్లు కాకుండా 5 రెట్లు, ఇత్తనానికి 5 రెట్లు మనం ఇత్తనాన్ని పెట్టుకుంటే, అలాగే ఈ ఇత్తనము మామూలుగా వర్షపాతం ఎంత ఉంటుంది? 20 నుంచి 22 వర్షపాతంలో మామూలుగా నీటి ప్రాంతంలో అంత వర్షపాతంలో ఇత్తనాలు మొలకెత్తాయి. కానీ మనం ఏదైతే సీడ్ పెల్టైజేషన్ ఇత్తనం చేసుకున్నామో ఇది 10 నుంచి 15 వర్షపాతంలో ఉన్నా కూడా, అంత తేమ శాతం ఉన్నా కూడా ఇత్తనం మొలకెత్తేదానికి ఆస్కారం. అంతకు తక్కువ ఉంటే ఇత్తనం మొలకెత్తదు. ఏదైతే ఇత్తనం సైజు కావచ్చు, మందం కావచ్చు, 10 నుంచి 12 ఉండాలి. 8కు లోపల తగ్గిన ఇత్తనము, 5కు లోపల సైజు తగ్గినా కూడా ఇత్తనం ఏమవుతుంది? ఇత్తనం కుళ్ళిపోయేదానికి ఆస్కారం ఉంటుంది. మళ్ళీ 12కి పైన ఎక్కువ మందం ఉండినా కూడా ఇత్తనం కుళ్ళిపోయేదానికి ఆస్కారం ఉంటుంది. అట్లా లేకుండా మధ్యలో మనం చేసుకోవాలి. మధ్యలో మనం ఎప్పుడైతే 10కి పైన ఉండకూడదు, 5కు లోపల ఉండకూడదు ఇత్తనం యొక్క సైజు, ఆ మాదిరి చేసుకోవాలి. దీనివల్ల ఉపయోగం ఏమంటే ఎక్కువ వర్షాధార ప్రాంతాలు అనేది కాదు కానీ బీడు భూములు, ఎక్కువ వేడి వేడి ఉండే ప్రాంతాలలో, అధిక ఉష్ణోగ్రత ప్రాంతాలలో ఈ మనము సీడ్ పెల్టైజేషన్ చేసుకున్నట్లయితే ఇత్తనం వేసిన 6 నెలల వరకు ఇత్తనం షేప్గా ఉండి తర్వాత 10 నుంచి 15 మిల్లీమీటర్ల వర్షపాతం పడినట్లయితే ఇత్తనం మొలకెత్తడానికి ఆస్కారం ఉంటుంది. ఇది మనము రేపు కేఏపీలో భాగంగా ఏదైతే గ్రామాలలోకి వెళ్తామో మండల కన్వర్జెన్సీ మీటింగ్ కానీ వివో కన్వర్జెన్సీ మీటింగ్లో మనము ప్రతి రైతు చేత ఈ విత్తన గుళికల తయారీ అనేది చేయించాము అని అంటే ఈ బీడు భూములన్నీ కూడా మనం కవర్ చేసేదానికి ఆస్కారం ఉంది. ఓకే, thank you అండి. విత్తనాలు మనం తయారు చేసిన వెంటనే విత్తనాలు నీడలో ఆరబెట్టాలి. గుళికలు ఎండలో పెట్టామనుకో పైన కవచం అంతా పగిలిపోతుంది ఎండ ఎక్కువ తగిలితే. మనం అదే చెప్తాం, అధిక ఉష్ణోగ్రతలో విత్తనాలు పెట్టకూడదని చెప్తున్నాం. ఇవి నీడలో మాత్రమే ఆరబెట్టాలి. నీడలో ఆరబెడితేనే విత్తనం కవచం అనేది బాగా ఇంకా గట్టిగా ఉండి తేమ శాతం కోల్పోకుండా బాగుంటుంది. ఇది ఒకటి, ఇది ఒకటి చేయాలి. ఒకసారి ఈ విత్తనాలు చూడండి, ఏదైతే మనం క్వాంటిటీ అనుకున్నామో కరెక్ట్గా బీజామృతం శుద్ధి చేయాలి, వాటర్ ఎంత వేసుకోవాలి, లిమిట్ ప్రాసెస్. బాగా జల్లించిన బంకమట్టి, బాగా జల్లించిన బూడిద. మనం అటు లేకుండా బాగా కట్టెలుండే బూడిద, బాగా రాళ్ళుండే బంకమట్టి ఇట్లాంటివి తీసుకోకూడదు. సన్న జల్లెడు మనం ఏదైతే చపాతి పిండి జల్లి పెట్టుకుంటాం కదా, అటువంటి జల్లెడు తీసుకొని మనం బాగా జల్లి పెట్టుకొని తీసుకుంటేనే ఇత్తనానికి పట్టేదానికి ఆస్కారం ఉంటుంది. లేదు అని అంటే మనం ఇత్తనం తయారు చేసే ఇత్తనం మీద కూడా పుల్లలు పుల్లలు ఉండడం ఇవన్నీ ఉంటాయి. ఇత్తనం అది తయారు చేసి కూడా మనం గ్రౌండ్ లెవెల్కి ఏదైతే తీసుకొని వెళ్తున్నామో కరెక్ట్ క్వాంటిటీగా ఉండేటట్టు, ఏదైతే పదార్థాలు మనం తీసుకున్నామో ఇవి కరెక్ట్గా ఉండేటట్టు తీసుకొని వెళ్ళాలి. రైతు వద్దకు వెళ్ళాలి. మనం ఏం చేస్తాము, రైతు వద్దకు వెళ్ళేటప్పటికి మనమే కరెక్ట్గా లేకుండా రకరకాలుగా తీసుకొని వెళ్ళామనుకో, రైతు అంతకు రెండింతలు చేస్తాడు. అర్థమవుతుంది. మనం నేర్పించే వాళ్ళం కాబట్టి ఒక ఫార్మరు మాస్టర్ ట్రైనర్స్గా మనం చేసే పని మనం కరెక్ట్గా చేయాలి. ఇది మన గౌరవ ఈవీ సార్ గారు కూడా చెప్పిండేది పదే పదే చెప్తున్నారు. రైతు ఫార్మర్ సైంటిస్ట్ అనేవాడు కరెక్ట్గా రైతు దగ్గరికి ఏ విషయమైనా కరెక్ట్గా తీసుకొని వెళ్ళాలి. అందుకే మనకు కేపులు బాగా 3 రోజులు ట్రైనింగ్ ఎందుకు పెట్టారు, ప్రతి విషయం కూడా రైతుకు కరెక్ట్గా వెళ్ళాలి. మనం ఈడ ఒకటి నేర్చుకొని ఆటికి పోయి ఒకటి చెప్పకూడదు. దయచేసి అందరికీ తెలుసుకోవాలని కోరుకుంటున్నాను.
ఇంకొక 5 మంది వెళ్ళి.